స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి వచ్చేసిన మన ముఖ్యమంత్రులు, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. అంటే స్టేజ్ మీద ఉన్న పెద్దలు, మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు స్వచ్ఛ దివాస్, మనకి స్వచ్ఛాంధ్ర అనేది చాలా ముఖ్యము. పరిశుభ్రతమైనది, పరిశుభ్రంగా మన చుట్టుపక్కల ఉండాలనేదే మన అందరి కోరిక. పరిశుభ్రత అనేది ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటాము, అట్నే సంపాదన కూడా ఉంటుంది. నేను మీ అందరికీ ఒకటి చెప్పాలా, పోయిన గవర్నమెంట్లో చెత్త మీద పన్ను వేశారు, ట్యాక్స్ ఆన్ చెత్త మీద ట్యాక్స్ వేశారు. ఈరోజు చెత్తతో సంపాదన చూపిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. మీ అందరూ, మనందరం కూడా ఈ విజనరీ లీడర్కి ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆ పన్ను అనేది తీసేసి ఆ దుర్మార్గు పాలన నుంచి మనం బయటపడ్డాము. ఈరోజు సంపాదన అనేది మీ అందరి కళ్ళ ముందు కూడా చెత్త నుంచి సంపాదన. ఇది మంచి కార్యక్రమము. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఒకటే కోరుకునేది, మీ ఇంటి చుట్టూ ప్రతి ఒక్కరూ మనసు పెట్టి మనము పరిశుభ్రత అనేది మనసులో పెట్టుకొని మీరందరినీ కూడా కోరుకొని చేయాలి. తర్వాత బీపీసీఎల్ ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇండోసోల్ ఇటువంటి అన్నీ కూడా కందుకూరు కాన్స్టిట్యుయెన్సీకి రావడం మన అందరి అదృష్టం. నా పార్లమెంట్లో రావడం చాలా అదృష్టం. ఉద్యోగాలకు కూడా మనకి మంచి అవకాశం ఉంటుంది. అట్నే సార్ని కోరుకునేది దగదర్తి ఎయిర్పోర్టు అనేది మనకి ముఖ్యం. నెల్లూరుకి ఎయిర్పోర్ట్ అవసరం. సార్ని నేను కోరుకునేది ఆ ఎయిర్పోర్ట్ కూడా, దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా త్వరలో ముఖ్యం ఇది మొదలు పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.